తల్లి, చెల్లి వాటాల గురించి చెబుతుంది. మీ కుటుంబం గురించి మాకు తెలియదా అని రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. చెక్స్ కేసులో మీరు కోర్టుకు వెళ్లలేదా? మీరు ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. రాజధాని పోలవరం నిర్మాణం సంగతి మర్చిపోయారని మండిపడ్డారు. తమ మంత్రి వర్గంలో ఉన్నవాళ్లే జైలుకు పంపుతున్నారు. అయితే ఏమవుతుంది? రేపు మావాళ్లు అధికారంలోకి వచ్చాక మావాళ్లు ఇదే చేయమంటారు కదా అన్నారు. కొంతమంది ఐపీఎస్ అధికారులపై టీడీపీ అధికారంలోకి అక్రమాలు కేసులు పెట్టిందని, మీరేమీ అతీతులు కాదన్నారు. రాజకీయంగా మమ్మల్ని అణగదొక్కాలని చూస్తే ఊరుకునేది లేదని, నిబంధనల ప్రకారం పనిచేయాలని సూచించారు. లోకేష్ ఇప్పుడు క్యాష్ అధికారి మున్నాళ్ల ముచ్చట అని తెలుసుకోవాలన్నారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఒక మహిళను ఇష్టానుసారంగా మాట్లాడారని మీ అభియోగం. అయినా ఆయన మీద కేసులు పెట్టారు కదా. ఎందుకు దాడి చేశారు? మా నాయకుడి మేం పరామర్శకు తప్పేంటి? వాళ్లు నేరారోపణ చేయబడిన వ్యక్తులు తప్ప నేరస్తులు కాదు. ఆ లెక్కలకు వస్తే చంద్రబాబు కూడా జైల్లో ఉన్నారు. చిట్టినాయుడు పిట్టకథలు గతంలో పర్యటనల సందర్భంగా చాలా విన్నాం. ఈశ్వర్కు వీళ్లకు జరిగిన లావాదేవీపై సెటిల్మెంట్ కోసం సింగపూర్ వెళ్లారు. డౌట్ ఉంటే కనుక్కోవాలి. డిస్టిలరీ కంపెనీలు ఏమి కొనుక్కుంటే ఎవరికి సంబంధం? ఆ కట్టుదలతోనే వైసీపీ వాళ్లను వేధిస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్న సమయంలో ప్రజాదరణకు ఇప్పుడు ఉన్న ప్రజాదరణకు చాలా తేడా ఉంది. జగన్ పర్యటనల సమయంలో జనం వచ్చిన విజువల్స్ చూపించాల్సిన అవసరం లేదు. విజువల్స్ మార్ఫింగ్ చేయాల్సిన దుస్థితి మాకు లేదు. జనం రాకపోతే అసలు లాఠీచార్జ్ ఎందుకు చేశారు? హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలి. వాళ్లు ఎంత కట్టడి చేస్తే అంత జనం వస్తారు. చంద్రబాబు మా తోకలు కట్ చేయడం కాదు. మా తోకలు జనం కట్ చేస్తారు. మీ తోకలు కట్ చేయకుండా చూసుకోండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, జగన్ మీద ఎన్ని మాటలు చెప్పినా నమ్మరు. గతంలో వైఎస్ మీద, ఇప్పుడు జగన్ మీద వ్యక్తిగత హననం చేయాలని చూస్తున్నారు. టీడీపీ హయాంలో మీ మీద పెట్టిన కేసులు ఒక్కటి నిలబడదా నన్ను అడగండి. ఒక్క కేసు కూడా నిలబడదు అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి నెల్లూరు పర్యటనకు వెళితే టీడీపీ నేతలు వణికిపోయారని వైఎస్సార్సీపీ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. రోడ్లు తవ్వి, ముళ్ల కంచెలు వేసి నానా హంగామా చేసినా జగన్ పర్యటన విజయవంతమైందన్నారు. అసలు ఒక పార్టీ అధినేత పర్యటనకు వెళితే ఆంక్షలు ఎందుకు అని ప్రశ్నించారు అంబటి రాంబాబు. ఈ రోజు తాడేపల్లి వైఎస్సార్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి మాట్లాడిన అంబటి వైఎస్ జగన్ ప్రజా బలాన్ని చూసి ఇబ్బందులు పెడుతున్నారు. ఐపీఎస్ అధికారి సర్వేష్ త్రిపాఠి నెల్లూరులోనే కూర్చుని జనం రాకుండా చేయాలని చూశారు. జగన్ కోసం జనం తండోపతండాలుగా వస్తున్నారు అని పేర్కొన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 55 సార్లు సింగపూర్కు వెళ్లారని, మరి రాష్ట్రానికి ఏమి పెట్టుబడులు తెచ్చారో ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదని ప్రశ్నించారు అంబటి. తప్పుడు పనులు చేసి ప్రజలు వెళ్లిన సింగపూర్ మంత్రి ఈశ్వరన్ను పరామర్శించడానికే వెళ్లారని ఎద్దేవా చేశారు. సింగపూర్కు వెళ్లి ఏమీ సాధించకపోవడంతో అది కూడా మా పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఏపీలో పెట్టుబడి పెట్టింది లేదని సింగపూర్ ప్రభుత్వం తేల్చి చెప్పింది. దానికి కారణం వైఎస్సార్సీపీ నేతలంటూ ఆరోపణలు చేస్తున్నారు. మురళీకృష్ణ చౌదరి అనే టీడీపీ వ్యక్తే సింగపూర్ ప్రభుత్వానికి ఈ మెయిల్ చేశారని తెలిసింది. అతని ఆస్తులను వారి పార్టీ నేతలే కబ్జా చేశారన్న కారణాలతో ఈ మెయిల్ చేశారట. అలాంటి వ్యక్తిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషిలాగా ఎలా చిత్రీకరించారు? చంద్రబాబు ప్రభుత్వానికి శని పట్టింది. అందుకే పరిపాలనను వదిలేసి జగన్ పర్యటనను కట్టడి చేసే పనిలో పడ్డారు. ఏం చేసినా జగన్ని ఆపడం చంద్రబాబు, చిట్టినాయుడు తరం కాదు. హోంమంత్రి అనిత అదేపనిగా జగన్ని తిట్టడమే పనిగా పెట్టుకుంది. జగన్ని తిడితే మంత్రి పదవి ఉంటుందని ఆమె భావిస్తున్నారు. తప్పుడు కేసులు పెడుతూ చంద్రబాబు మోచేతి నీళ్లు తాగే కొందరు ఐపీఎస్ అధికారులు జాగ్రత్తగా ఉండాలి. లోకేష్ హై క్యాష్గా మారిపోయారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి మా నాయకుడు వెళ్తే టీడీపీకి ఇబ్బంది ఏంటి? పెట్టుబడులపై చిట్టినాయుడు పిచ్చికథలు చెప్తున్నారు. చంద్రబాబు తోకని చిట్టినాయుడు కట్ చేస్తున్నాడు. చిట్టినాయుడు తోకని జనం కట్ చేస్తారు. వ్యక్తిగత హననం చేయడమే చంద్రబాబు లక్ష్యం. కేసులు పెట్టడానికి ఇప్పుడు మళ్లీ ఇసుక కేసు అంటున్నారు. చిట్టినాయుడు కథలు రాస్తుంటే పోలీసులు డ్రామా ప్లే చేస్తున్నారు. ఈ కేసులేవీ చట్టం ముందు నిలబడవు అని అంబటి పేర్కొన్నారు.